అయ్యా గణపతి పూజ చేయండి. ఓం గణానాంత్వా గణపతి గుంహాహే కవిం కవీన.
ఒరే, ఏంట్రా ఇంకా ఇలా ఉన్నారు? గంటలో పెళ్లి ముహూర్తం, వెళ్ళి పెళ్లి బట్టలు కట్టుకోండి. వెళ్ళమ్మా.
అమ్మా ముహూర్తం సమయం అవుతుంది, పెళ్లి కుమార్తెను తీసుకురండి. ఓం దక్షిణ్యో రావణే హే గాతుం యజ్ఞ. అక్కడ కూర్చోబెట్టండి అమ్మాయి గారిని. హే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దేవీ శస్త్రత్ర వస్త్రమానుషేభ్య ఊర్ధ్వంజీగాదు వేషం జన్నోస్తు ప్రదేశం చూసుకునే. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా ఈ తాంబూలం పెట్టండి. అయ్యా ఈ మాంగళ్య ధారణ కానివ్వండి, గట్టి మేళం కానివ్వండి. ఓం మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంటే భద్రాభివగి కంటే. అయ్యా అందరూ అక్షంతలు వేయండి.
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తస్తు.
గీత, నీతో ఒక విషయం మాట్లాడాలి. గీత ప్లీజ్ తొందరపడద్దు. ఒక్కసారి నేను చెప్పేది విను. గీత, నిన్ను కన్విన్స్ చేసి నమ్మించాలి నేను ఇక్కడికి రాలేదు. నువ్వు నమ్ముతావు నమ్మకం కూడా నాకు లేదు. కానీ కానీ ఇప్పుడు చెప్పకపోతే లైఫ్లో ఏదో మిస్ అయిపోయానన్న ఫీలింగ్ మిగిలిపోయి ఉంటుంది. నన్ను మాట్లాడేవు ప్లీజ్.
చెప్పు.
గీత, ఒకప్పుడు అమ్మాయిలతో అబద్ధాలు చెప్పేటప్పుడు తెగ మాట్లాడేవాడిని. కానీ ఇప్పుడు నీతో నిజం చెప్పాలంటే మాటే రావట్లేదు. తప్పు చేశాను గీత, చాలా పెద్ద తప్పు చేశాను. అమ్మాయిల్ని వెంటబడ్డమే తప్ప ఇష్టపడ్డం ఏంటో నాకు తెలీదు. ఒకప్పుడు ప్రేమంటే ఎగతాళి చేసేవాడిని. కానీ ఎప్పుడైతే నేను ప్రేమించడం మొదలుపెట్టానో అప్పటి నుంచి ప్రేమ తప్ప మరి ఇంకేం తెలీదు. ఎంతోమంది అమ్మాయిలు నా చుట్టూ ఎప్పుడు ఉండేవాళ్ళు, అందరూ. కానీ ఇక్కడ నువ్వు ఒక్కదానివే గీత. నిజమా నువ్వు అడిగితే నేను ప్రూవ్ చేయలేను. ఎందుకంటే ప్రేమ అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని నేను నీకు కలిగించలేదంటే అది నా దురదృష్టం.
నేను లైఫ్లో ఏడుస్తాను అనుకోలేదు, కానీ ఇప్పుడు ఏడుస్తున్నాను. ఆడదానికి ద్రోహం చేసిన ఏ మొగాడైనా ఏడవాలి, ఏడుస్తాడు. నా వల్ల నువ్వు ఎంతో బాధపడ్డావు, నేను ఇంకా బాధపడ్డావు నాకు ఇష్టం లేదు. నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేక నువ్వు వెళ్ళిపోతున్నావు. నువ్వు వెళ్ళొద్దు, నేనే వెళ్ళిపోతాను. పెళ్లిపేటల మీద నుంచి పారిపోయావన్న చెడ్డ పేరు నీకు రాకూడదు. అదేదో నాకే రాని, నేను భరిస్తాను. అందరి దృష్టిలో నేను ఎలాగో చెడ్డవాడిని, చెడ్డవాడిగానే మిగిలిపోతాను. నేను వెళ్ళిపోతాను, నీకు దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోతాను. మళ్ళీ వెనక్కి తిరిగి రాను. మనం కలిసి ఉంటే ఆఖరి నిమిషం ఇది. నేను నీతో మాట్లాడే ఆఖరి మాటలు ఇవి. నేను ఇప్పుడు నీకు చెప్పబోయే మాట చాలామందికి చాలాసార్లు వేళాకుళంగా చెప్పాను, కానీ ఇప్పుడు నీకు నిజం చెప్పాలన్నా కూడా దానికి వేరే మాట లేదు గీత. I love you. ఇప్పుడు నేను నటించడం లేదు గీత, నిజమే చెప్తున్నాను. నేను ఎక్కడున్నా నేను ఎప్పటికీ మర్చిపోను. వస్తాను.
అయ్యా రాఘవరావు గారు, పెళ్లి కుమార్తెను పెళ్లి కుమారుని తీసుకురండి, సమయం అవుతోంది.
అలాగే అమ్మాయి, గీతలు రెడీ చేయండి. అన్నట్టురా ఏంట్రా, క్షణం తీరిక లేదు, తమ్మిడి ఆదాయం లేదు.
నేను ఇక్కడ బిజీగా ఉన్నాను.
ఇలా చందు రెడీ అయితే వచ్చే మనం వెళ్ళు.
ఏంటి? అలాగే అయ్యగారు, చిన్నబాబు కనపట్టలేదు.
కనపడిపోవడం ఏంట్రా, గదిలో ఉంటాడు చూడుబా.
అబ్బా, మొత్తం మండపం అంతా ఎతికాను, ఎటు వెళ్ళిపోయాడో ఏంటో కనపట్టలేదు.
మీ చందు కారణంగా ఆ రోజున పెద్దదాని పెళ్లి ఆగిపోయింది, ఇప్పుడు చిన్నదాని పెళ్లి ఆగిపోయింది. మా కుటుంబం మీద కక్ష సాధిస్తున్నాడు ఏమిటండి మీ మనవడు? వాడొక పచ్చి తిరుగుబోతని తెలిసి కూడా క్షమించి పెళ్లి కప్పుకున్న గొప్ప మనసండి మా గీతది. అలాంటి దాన్ని నమ్మించి ద్రోహం చేస్తాడా? పెద్ద పరువు ప్రతిష్టలు ఉన్న కుటుంబం అన్నారు కదండి. అలాంటి నీతి మాలిన వాడి కన్నా మీరు ఒక పెద్ద మనిషి, మీకు ఒక పరువును. చచ్చా! అభం శుభం తెలియని ఆడపిల్ల జీవితంతో ఆడుకునే అలాంటి నీచుణ్ణి నరికినా పాపం.
మా చందు గురించి ఇంకొక ముక్క మాట్లాడావో మాట్లాడటానికి నీ నోట్లో నాలుక ఉండదు.
ఏంటో నువ్వు మాట్లాడేది?
లోకంలో తప్పులు చేయని మనిషి ఉన్నాడయ్యా, మా చందు కూడా చేశాడయ్యా. అది తెలుసుకుని ఎంత కుమ్మిలి పడా తెలుసా? ఎన్ని అవమానాలు ఎదురైనా మౌనంగా భరించాడయ్యా. బాధంతా గుండెల్లో పెట్టుకొని అన్న పెళ్లి జరిపించడం కోసం పైకి సంతోషంగా నటించాడయ్యా మా చందు.
గీత అంటే మీరేనా? మీకు మెడ్విన్ హాస్పిటల్ నుండి ఫోన్.
హలో,
నేను తప్పు చేశాను, నన్ను క్షమించు. ఆ రోజు హోటల్లో నువ్వు చూసింది నిజం కాదు. నీకు చందు మీద అసహ్యం కలగడం కోసం నేను ఆడిన నాటకం. చందుని నీ నుంచి వేరు చేస్తే మళ్ళీ నాకు దగ్గరవుతాడని ఆశపడ్డాను. కానీ అది జరగని పని అని ఇప్పుడు తెలుసుకున్నాను. నా స్వార్థం కోసం మిమ్మల్ని విడదీద్దామనుకుంటే నాకే యాక్సిడెంట్ అయింది. చందు ఇప్పుడు పాత మనిషి కాదు, నీకోసం మారిపోయాడు. నాతో ఒక్క పూట కలిసుంటే నీ గురించి 100 సార్లు తలుచుకునేవాడు. నాలాంటి ఎంతో మంది అమ్మాయిలు చందుని కావాలని కోరుకున్నా చందు కోరుకున్నది మాత్రం నిన్నే. చందుని దూరం చేసుకోవద్దు. వెళ్ళు, నీ చందు దగ్గరికి వెళ్ళు.
అందరి దృష్టిలో నేను ఎలాగో చెడ్డవాడిని, చెడ్డవాడిగానే మిగిలిపోతాను. నేను వెళ్ళిపోతాను, నీకు దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోతాను. మళ్ళీ వెనక్కి తిరిగి రాను.
కొంచెం త్వరగా పోనీ. ఏమైంది?
ట్రాఫిక్ జామ్ అయిందమ్మా.
Excuse me, Mister Chandu has taken his boarding pass.
Yes. Miss Chandu?
Mister Chandu.
One moment, please. Yes, madam, he's there. But the flight is going to take off.
Madam, madam please నన్ను వెళ్ళనివ్వండి. వెళ్ళకూడదు. ఒక్క నిమిషం లోపల మేడం ప్లీజ్ మేడం, ఒక్క నిమిషం వచ్చేస్తాను.
Who is she?
నా చందు Sir, నా చందు ఫ్లైట్లో ఉన్నాడు సార్.
What happened?
నేను ఆయన్ని కలవాలి. ఆయన ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను, తప్పు చేశాను. ఆయన దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగాలి sir. Sir please sir, flight ఆపమని చెప్పండి సార్ ప్లీజ్.
ఆల్రెడీ ఫ్లైట్ రన్వే మీద ఉంది, ఇప్పుడు ఆపడం కుదరదమ్మా.
ఆయన నన్ను వదిలి వెళ్ళిపోతున్నారు సార్. ఇప్పుడు నేను కలవలేకపోతే లైఫ్లో నేను కలవలేను సార్. సార్ ఆయన లేకపోతే నాకు జీవితం లేదు సార్. దయచేసి నన్ను అర్థం చేసుకోండి సార్. నా చందు నాకు కావాలి సార్, ప్లీజ్ సార్. దయచేసి దయచేసి ఫ్లైట్ ఆపమని చెప్పండి సార్ ప్లీజ్.
ముందు ఫ్లైట్ ఆఫ్ చేయమని చెప్పు.
సార్, ఫ్లైట్ ఆపడం అనేది it's against rule sir.
అయినో, ముందు అర్జెంట్ ఫ్లైట్ ఆఫ్ చేయమని. వెళ్ళా.
Okay sir.
మీరు వెళ్ళండి అమ్మా.
Hello, hi.
Hi.
Any problem?
అదే సడన్గా కార్ ప్రాబ్లం వచ్చి ఆగిపోయిందండి.
ఓ రండి, నేను లిఫ్ట్ ఇస్తాను.
లిఫ్టా?
పర్లేదు, మీరు డ్రైవ్ చేయండి, నేను వెనక్కి కూర్చుంటాను.
వద్దమ్మా, ఇలా చాలా మందికి లిఫ్ట్ ఇచ్చే నా జీవితమే పాడు చేసుకున్నాను. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదిగో, this is my beautiful wife, we are happily married. మీరు లిఫ్ట్ ఇస్తానన్నందుకు చాలా thanks అండి. Okay,
Oh, that's all right. All the best. Bye. Bye.
thank you, bye bye. Okay.